Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు సువర్ణ సుందరి పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైనటువంటి చిత్రం నుండి ఒక అద్భుతమైనటువంటి పాట మీకోసం. పిలువకురా అలుగకురా నలుగురిలో నను ఓ రాజా, పలుచన సలుపకురా. పిలువకురా అలుగకురా నలుగురిలో నను ఓ రాజా, పలుచన సలుపకురా రాజా, పిలువకురా. మనసున తాలి మరువనులేరా, గలమున మోడి సలుపకు రాజా, సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా, కరుణను నన్నీ వేల మన్నించర రాజా, కరుణను నన్నీ వేల మన్నించర రాజా, పిలువకురా. ఏలిన వారి కొలువర సామి, మది నిను రూపే మెదలిన గాని, ఓయనులేనురా కలుకలులేరా, ఓయనులేనురా కదలగలేరా, కరుణను నన్నీ వేల మన్నించన రాజా, కరుణను నన్నీ వేల మన్నించర రాజా, పిలువకురా అలుగకురా నలుగురిలో నను ఓ రాజా, పలుచన సలుపకురా రాజా, పిలువకురా. డియర్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ thank you friends.